Use
Happy Bhogi, happy birthday.
Adya. Hi, hello, namaste. Welcome back to our channel Rupabharath vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి భోగి పండగ వీడియో అనమాట. So Bhogi special video. So Bhogi పండగ రోజు మేమేం చేస్తాము, ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో భోగి ఫెస్టివల్ని అనేది ఈ వీడియోలో మీకు నేనైతే చూపిస్తాను. నార్మల్గా అయితే మన దగ్గర భోగి, సంక్రాంతి, కనుమ ఫెస్టివల్స్ వస్తున్నాయనగానే రకరకాల ముగ్గులతో మన వాకిళ్ళు అయితే బాగా అలంకరించుకుంటాం కదా. కానీ మనకి ఇక్కడ అంత స్పేస్ లేదనమాట, పెద్ద వాకిల్ లేదు కాబట్టి ఉన్న చిన్న ప్లేస్లోనే ఈ విధంగా ముగ్గు అయితే వేశాను. నాకు తెలిసి ముగ్గు అయితే బాగానే వచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో చెప్పండి.
హాయ్ అండి, ముందుగా అందరికీ భోగి పండగ శుభాకాంక్షలు. అందరూ ఇవాళ భోగి, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ. సో సంక్రాంతి ఫెస్టివల్ అందరూ చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు కదా, ఎవరి సొంత ఊళ్ళలోకి వాళ్ళు వెళ్ళి. సో మాకు అలా లేదనమాట, మేము వెళ్ళడానికి కుదరట్లేదు. సో ఇంత లాంగ్ ఉన్నాం కాబట్టి సో సంక్రాంతికి ఏం వెళ్ళట్లేదు, ఇక్కడే ఉండి చేసుకుంటున్నాము. సో చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేయడానికి కూడా మనకు కొంచెం కష్టం, ఎందుకంటే చిన్న అపార్ట్మెంట్ కాబట్టి అపార్ట్మెంట్ ముందు మనం పెద్ద ముగ్గులు వేసుకోవడానికి ఉండదు. అండ్ అంతేకాకుండా ఇవాళ భోగి కాబట్టి భోగి స్పెషల్గా ఇక్కడ భోగి మంటలు అలాంటివి అయితే ఏమీ లేవు. సో భోగి మంటలు లేవు, ఏం లేవు. జస్ట్ సంక్రాంతి అంటే మనం జస్ట్ ఇంటి ముందర చిన్న చిన్న ముగ్గులు వేసుకొని కలర్స్ వేసుకొని సెలబ్రేట్ చేసుకోవడమే అనమాట. అంతేకాకుండా ఇవాళ భోగి స్నానం కదా, భోగి స్నానానికి అయితే మేము స్పెషల్గా ఏం చేస్తామంటే నువ్వులు మరియు పసుపుతో కలిపి ఒక చిన్న ముద్దలాగా చేసి అదైతే వాడుకుంటాం అనమాట స్నానానికి. అంటే సబ్బుతో సబ్బుతో పాటు ఇది కూడా ఫస్ట్ పెట్టుకొని స్నానం చేస్తామన్నమాట. అలా ఫస్ట్ నుంచి మా ఇంట్లో చేస్తూ వచ్చాను. సో నేను అదొక్కటి చేశాను, అది పాటించగలిగాను. ఆ తర్వాత నార్మల్గా దేవుడి పూజ యథావిధిగా చేస్తాను. ఆ తర్వాత ఏం చేస్తానంటే ఇంటి ముందు ఒక చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గు కూడా చూపిస్తాను రండి.
ఈ ధనుర్మాసంలో మనకు నెలగంట ముగ్గులు ప్రత్యేకం కదా, సో అందుకోసమని ఈ విధంగా చిన్నగా ట్రై చేశాను, బాగానే వచ్చింది, వర్కౌట్ అయితే అయ్యింది ఈ ముగ్గు. భోగి స్నానం అంటే కొంచెం ప్రత్యేకమైందే కదా. చాలా వరకు ఈ భోగి స్నానం అయితే చేస్తారన్నమాట చాలామంది. అంటే ఫస్ట్ మనం కొన్ని నువ్వులు తీసుకొని అందులో కొద్దిగా పసుపు వేసుకొని మిక్సీకి పట్టుకుంటాం అనమాట. మామూలుగా అయితే దంచుకోవాలి, సో ఇప్పుడు ఎవరు దంచుతున్నారని చెప్పేసి నేను దంచట్లేదు. సో మిక్సీకి పట్టుకుంటాము, అదొక మనకు పౌడర్లా వస్తుంది కదా. సో ఆ పౌడర్ని తీసుకొని మనమైతే మన ఫేస్కి మన బాడీకి అంతా అప్లై చేసుకొని స్నానం చేయాలన్నమాట. సో పౌడర్ అయితే ఈ విధంగా వస్తుంది. సో దీన్ని మనం అప్లై చేసుకొని స్నానం చేయాలన్నమాట. ఇదే భోగి స్నానం అనమాట. మా సైడ్ మేము ఇద ఈ విధంగానే చేస్తాము.
అండ్ ఈ పౌడర్ అనేది ఇప్పుడు మనకు చాలా మంచిది, ఎందుకంటే చలికాలంలో చర్మం అంతా పగులుతూ ఉంటుంది కదా. సో ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ నువ్వులో కానీ పసుపులో కానీ ఈ రెండింటి వల్ల మన బాడీ ఏమవుతుందంటే స్టిఫ్గా అవుతుంది. అండ్ ఎలాంటి స్క్రాచెస్ కానీ లేకపోతే పగలడం కానీ జరగకుండా మన బాడీకి అది కాపాడుతుంది అనమాట. సో అందుకోసం ఈ విధంగా భోగి రోజు భోగి స్నానం అయితే చేస్తారు. అండ్ ఆ తర్వాత ఈ భోగి స్పెషల్ ఏంటి అంటే అందరూ రకరకాల స్వీట్స్ హాట్స్ అవి ఇవి వండుకుంటారు కదా. మా సైడ్ అలా కాదు, మేమైతే భోగి రోజున కలకూర చేస్తామన్నమాట. అన్ని కూరగాయలు వేసేసి కలకూర అయితే చేస్తాము. సో ఆ విధంగా అనపకాయలు, చిక్కుడుకాయలు, క్యారెట్, ఆలు, బీన్స్ అన్నీ కలిపేసి కలకూర అయితే చేసాము. దీనికి కాంబినేషన్గా జొన్న రొట్టె చేస్తాము. సో నార్మల్గా అయితే నార్మల్గా జొన్న రొట్టె చేస్తాము, కానీ సంక్రాంతి స్పెషల్ ఏంటి అంటే నువ్వులు వేసి జొన్న రొట్టె అయితే చేస్తాము. సో ఇది మా సైడ్ స్పెషల్. నార్మల్గా తెల్ల నువ్వులు వేయచ్చు, నల్ల నువ్వులు వేయచ్చు, బట్ పిండి తెల్లగా ఉంటుంది కదా, సో నల్ల నువ్వులు వేస్తే కొద్దిగా మనకు అవి వేసినట్టు కనిపిస్తాయని చెప్పేసి నల్ల నువ్వులు అయితే వేసాము. కానీ తెల్ల నువ్వులు వేస్తే కొంచెం బెటర్ ఏమో, రొట్టెలో కలిసిపోతాయి. నల్ల నువ్వులు వేసేసరికి రొట్టె అంతా కొంచెం వెరైటీగా అనిపించింది అనమాట. అక్కడక్కడ చిన్న చిన్నగా అంటే చూడ్డానికి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. బెటర్ మనం తెల్ల నువ్వులు వాడుకోవడమే. నల్ల నువ్వులు అలవాటు ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, కానీ మాకు అసలు అలవాటే లేదు. నేను ఫస్ట్ టైం తెచ్చి వేసాను అనమాట. ఈ విధంగా రొట్టె కొంచెం కనిపిస్తుందేమో కలర్ఫుల్గా అని చెప్పేసి.
ఇంకా కొడతావా?
మరి గిట్లేసావా ఎంత లావు వస్తుంది రొట్టె.
నార్మల్గా అయితే ఏ టిఫిన్ చేసినా ఎవరికీ తెలియదు ఏం చేసామనే సంగతి. కానీ ఎప్పుడైతే మనం జొన్న రొట్టెలు చేస్తామో ఆ రోజు బిల్డింగ్ మొత్తం తెలిసిపోతుంది ఇంట్లో ఇవాళ టిఫిన్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే జొన్న రొట్టెలు అని చెప్పేసి. ఎందుకంటే బాగా సౌండ్ వస్తుంది, టపా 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 సౌండ్ వస్తుంది. మామూలుగా కింద పెట్టుకుంటే, కింద కొడితే మనం కూర్చొని కొడితే ఇంత సౌండ్ రాకపోవచ్చేమో. ఈ కిచెన్ కౌంటర్ టాప్ మీద కదా బాగా సౌండ్ వస్తుంది, విపరీతంగా సౌండ్ వస్తుంది, అందరికీ వినిపిస్తుంది. ఎప్పుడు మేము జొన్న రొట్టె చేసినా వాళ్ళు అడుగుతారు, ఓహో ఇవాళ మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ జొన్న రొట్టె కదా అని చెప్పేసి. మాకు బాగా సౌండ్ అయితే వినిపించింది, టపా టపా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి అరే ఎందుకు అందరికి డిస్టర్బ్ అవుతుందేమో అనిపిస్తుంటుంది అనమాట. ఇంతే కాకుండా ఇంకొకటి స్వీట్ పప్పు కూడా చేస్తామన్నమాట. నార్మల్గా మనం పప్పు ఉడకబెట్టేసి అందులో బెల్లము లేదా చక్కెర వేసుకొని స్వీట్ పప్పు చేస్తామన్నమాట. ఆ కాంబినేషన్ కూడా రొట్టెకు చాలా టేస్టీగా ఉంటుంది. భోగి రోజు అయితే మొత్తానికి మేము ఈ విధంగానే చేస్తాము. మార్నింగ్ మార్నింగ్ అయితే, ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ నార్మల్గానే ఉంటుంది, ఏం స్పెషల్ ఏమి ఉండదు. ఈ స్వీట్ పప్పు ఒకటి స్పెషల్ అండ్ కలకూర స్పెషల్ అనమాట ఈ జొన్న రొట్టెలకు. ఇవాళ బ్రేక్ఫాస్ట్. మా ఆఫ్టర్నూన్ ఏముంటుంది, same normal lunch, rice, curry, sambar అంతే ఉంటుంది. అండ్ ఈవినింగ్ స్పెషల్ ఉంటుందన్నమాట.
ఈ భోగి రోజు ఈవినింగ్ భోగి పళ్ళ ప్రోగ్రామ్ ఉంటుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు భోగి పళ్ళు పోస్తామన్నమాట. వితిన్ ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలకైతే పోస్తాము. కొంతమంది ఎక్కువ ఏజ్ ఉన్నా కూడా పోస్తూ ఉంటారు, ఏం పర్వాలేదు, బాగుంటుంది చూడడానికి. వాళ్ళకు కూడా ఒక సెలబ్రేషన్ చేసినట్టు ఫీలింగ్ ఉంటుంది కదా, పిల్లలకు కూడా చాలా బాగుంటుంది, ఏదో మమ్మల్ని కొత్తగా ట్రీట్ చేస్తున్నారు అన్నట్టు. సో ఈ విధంగా భోగి పళ్ళ కోసం అయితే ఈవినింగ్ కాగానే నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంటి పక్కన చిన్న చిన్న పిల్లల్ని పిలుస్తాం కదా, సో వాళ్ళు వస్తే వాళ్ళకి ఇవ్వడానికి చిన్నగా బిస్కెట్ ప్యాకెట్స్, భోగి పళ్ళు పోయడానికి రేగి పళ్ళు, ఫ్లవర్స్, అందులో చాక్లెట్స్, కాయిన్స్ అన్నీ వేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా భోగి పళ్ళు పోద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసి పక్కన పెట్టాను. ఆ తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేశాను. ఇవన్నీ చేయడం ఒక ఎత్తు, మా పిల్లలు రెడీ చేయడం ఒక ఎత్తు అనమాట. చాలా టైం తీసుకుంటుంది. ఈ విధంగా రెడీ అయి పీటల మీద కూర్చునేసరికి వాళ్ళకు విచిత్రమైన ఆలోచనలు వస్తున్నాయి, ఎందుకు, ఏమిటి, ఎలా అని చెప్పేసి రకరకాల ఎక్స్ప్రెషన్స్ పెట్టి ఫొటోస్ దిగమంటే అస్సలు కోఆపరేట్ చేయడం లేదు. ఈ విధంగా భోగిపళ్ళు పోద్దామని అనుకున్నాం కదా, సో అన్నీ సెట్ చేసి పిల్లల్ని కూడా రెడీ చేసి కూర్చోబెట్టిన తర్వాత ఇంటి పక్కన ఉన్న ఇద్దరు ముగ్గురిని పిలిచామన్నమాట భోగిపళ్ళు పోద్దామని. మరి ఒక్కరే వేసుకుంటే బాగుండేది కాదు కదా, లాస్ట్ టైం అలా ఎవరూ లేక బిల్డింగ్లో మేము ఒక్కరమే చేసుకున్నాము. సో పెద్దగా ఏం ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. సో ఇక్కడ ఇంటి పక్కన ఉన్న వాళ్ళని పిలిచామన్నమాట. సో వాళ్ళు కూడా వాళ్ళకు కొంచెం కొత్తగా ఉంటుంది కదా, సో ఇలాంటివన్నీ వాళ్ళు ఏం చూసి ఉండరు, పర్వాలేదని చెప్పేసి పిలుచుకున్నాము. అండ్ భోగిపళ్ళు అయితే పోసాము.
లేకపోతే ఇప్పుడు తీసుకోవద్దు బెట్ట లక్కీ, పక్క పట్టేసేయాలి.
వాళ్ళ చెప్పి.
ఈ bhogi pallu ఏ విధంగా పోయాలి అనే విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. నార్మల్గా మనం ఈ భోగి పళ్ళలో నేరేడు పళ్ళు, చామంతి పూలు, బంతి పూలు, గులాబీ పూలు, చాక్లెట్స్, బిస్కెట్స్, కాయిన్స్ అన్నీ వేస్తాం కదా. సో ఇవన్నీ వేసి మనం పిల్లల మీద పోయాలన్నమాట. ఏ విధంగా అంటే three times clockwise direction, three times anti clockwise డైరెక్షన్లో వాళ్ళ తల చుట్టూ తిప్పాలన్నమాట. తిప్పిన తర్వాత వాళ్ళ తల మీద పోసేయాలి. ఇంతేనండి. ఈ విధంగా చేస్తే పిల్లలకు ఉన్న దిష్టి అంతా పోతుందని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఈ విధంగా భోగి రోజున మనం పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకైతే భోగి పళ్ళు పోస్తామన్నమాట. మనం ఒక్కరమే కాదు, ఫస్ట్ అయితే ఇంట్లో తల్లి పోయారంట, ఆ తర్వాత ఎవరైనా పోయొచ్చు. మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కానీ లేదా చుట్టుపక్కల వాళ్ళని పిలిచి ఉంటాం కదా, వాళ్ళు కానీ ఎవరైనా సరే ఎంతమంది అయినా పోయొచ్చు. మన పండగ ఏదైనా సరే మనం ఒక్కరమే సెలబ్రేట్ చేసుకుంటే అంత హ్యాపీగా ఉండదు. అట్లీస్ట్ మనకు తెలిసిన వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ వస్తే కొంచెం ఎంటర్టైనింగ్గా ఉంటుంది, బాగుంటుంది. అండ్ నేను చిన్న చిన్న పిల్లల్ని కూడా పిలిచాను కదా, సో ఆ పాప కూడా చూసి నేర్చుకుంది అనమాట. ఫస్ట్ నేను పోసాను, తర్వాత మా అత్తమ్మ పోసింది, మమ్మల్ని చూసి నేర్చుకుంది. తను కూడా సేమ్ అలాగే చేస్తుంది అనమాట. ఈ పాప చాలా బాగా చేసింది కదా, ఇవన్నీ చూసి వాళ్ళ మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఒకే పూట చూడగానే నేర్చేసుకుంటుంది మా పాప, ఎంత బాగుందో అని చెప్పేసి. రెండు రోజులు మీ ఇంట్లో ఉంచుకుంటే మీ పద్ధతులన్నీ నేర్చుకుంటుంది కదా అని చెప్పేసి అంటుంది అనమాట నవ్వుకుంటూ. ఆ తర్వాత వేరే వాళ్ళని కూడా పిలిచాం కదా, సో వాళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వచ్చి భోగి పళ్ళు అయితే పోసారు. బాగా అనిపించింది, అందరూ కలిసి మా పిల్లల్ని ఆశీర్వదించినట్టు మాకు అనిపించింది అనమాట. ఉండే కూర్గీస్కి ఈ పండగలు తెలియదు కదా, సో భోగి పండగ అంటే ఏంటి, ఇది చాలా బాగుంది, వెరైటీగా ఉంది, చిన్నపిల్లలకి ఈ విధంగా ట్రీట్ చేయడం బాగుంది అని చెప్పేసి అన్నారు. ఈవెన్ వాళ్ళకి సంక్రాంతి అంటే కూడా పెద్దగా ఐడియా లేదంట, జస్ట్ విన్నారంతే. కానీ ఇక్కడ ఎవరు సెలబ్రేట్ చేసుకోరు కదా, సో అందుకోసమని వాళ్ళకి చాలా కొత్తగా అనిపించింది. అండ్ వాళ్ళు కూడా ఇలా చేయడం అయితే వాళ్ళకి నచ్చింది అని చెప్తున్నారు. అంటే కొత్తగా ఉంది, చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళకి ఈ విధంగా స్పెషల్గా ట్రీట్ చేయడం అనేది బాగా అనిపిస్తుంది అని చెప్పేసి అన్నారు. ఈ విధంగా అందరం భోగిపళ్ళు పోసిన తర్వాత మంగళహారతి అయితే ఇచ్చాము పిల్లలకి. మామూలుగా అయితే భోగిపళ్ళు ఓన్లీ పెద్దవాళ్ళే పోస్తారు కదా పిల్లలకి, కానీ ఇక్కడ అలా కాదు, చాలామంది పిల్లలు వచ్చారు, మేము కూడా పోస్తాము పోస్తాము అన్నారనమాట. సరేలే అని చెప్పేసి పిల్లలతో కూడా పోయించాము, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి.
ఈ విధంగా bhogi pallu పోసిన తర్వాత పిల్లలకు మంగళహారతి కూడా ఇచ్చేస్తాం కదా. ఆ తర్వాత ఫైనల్గా మనం ఒక ప్లేట్ తీసుకొని అందులో ఎర్ర నీళ్ళు పోసి పిల్లలకైతే దిష్టి తీయాలన్నమాట. ఆ తర్వాత దిష్టి తీసిన తర్వాత ఆ నీటిని ఇంటి బయట చెట్టుకు కానీ లేకపోతే ఎక్కడైనా సరే చెట్టుకి ఎవరు తొక్కని ప్లేస్లో అయితే ఆ నీళ్ళను వేసేయాలన్నమాట. సో దీంతో మనం bhogi pallu పోసే కార్యక్రమం అయితే పూర్తవుతుంది. ఈ విధంగా చేసి పిల్లలకు నరదృష్టి అనేది రాకుండా ఉంటుందని చెప్పేసి మన పెద్దలు అంటూ ఉంటారు.
ഫാത്തിമന്റെ കൊറേ എല്ലാം എല്ലാം ഒരു ഫാത്തിമത്തെ മുട്ടിന്റെ മേലെ.
ఇదండి ఈరోజు మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.